అంబర్పేటలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ వి హనుమంతరావు జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. అంబర్పేటలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ వి హనుమంతరావు జన్మదినం సందర్భంగా అంబర్పేటలోని ఆయన నివాసం వద్ద ఏర్పాటు చేసిన వేడుకల్లో పాల్గొని హనుమంతరావుకు కేక్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్, టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, మేయర్ గద్వాల విజయలక్ష్మి, వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, రాజ్యసభ సభ్యులు మందకృష్ణ, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎంపీ మల్లు రవి, ఎమ్మెల్సీలు కోదండరాం, బాల్మూరి వెంకట్, ఇతర ముఖ్య నేతలు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హనుమంతరావుతో కలిసి జీహెచ్ఎంసీ కార్మికులు, విద్యార్థులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ భోజనం చేశారు. జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన జగ్గారెడ్డి అదే వేదికపై వీహెచ్తో కలిసి డీజే పాటలకు అనుగుణంగా డ్యాన్సులు చేశారు.
ముఖ్యంగా రాహుల్ గాంధీ సందేశం కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసిన ఏకైక వ్యక్తి ఆయన రాహుల్ గాంధీ. బడుగు బలహీన వర్గాలకు సరి అయిన న్యాయం జరుగుతలేదని తొంభై పర్సెంట్ ఉన్న జనమే లాభ అన్యాయం జరుగుతుంది, పది పర్సెంట్ వాళ్ళే లాభపడుతుందని చెప్పిన తర్వాత అంతేకాకుండా నేను కులగన చేస్తా అని అన్నాడు. నేను power I come to the power will conduct caste wise census అన్నాడు. కానీ ఆయనకు రాలేదు. అపోజిషన్ లీడర్ అయినా మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు మినిస్టర్గా, బీసీ మినిస్టర్గా కులగన జరిపారు, క్యాబినెట్ లో పెట్టారు, అసెంబ్లీలో పాస్ చేశారు. కులగన నూట యాభై కోట్లు పెట్టి కులగన కూడా జరిపించారు. ఈ నడుమ ఏమైంది తెలుసా? బీహార్ పోయిండు మా రాహుల్ గాంధీ, ఒక హాస్టల్కి పోయిండు. హాస్టల్ ఏడు మంది ఒక్కటే రూమ్ లో, వాళ్ళకు మంచి భోజనం లేదు, ఏది టాయిలెట్స్ సరిగ్గా లేవు అని ఇమీడియట్ గా రాహుల్ గాంధీ నరేంద్ర మోడీకి ఉత్తరం రాసిండు. ఇవాళ సమయం ఎట్లొచ్చిందంటే ఎవరు కూడా బర్త్డేలు చేసే ఫామ్ హౌజ్లలో లేకుంటే గోవాలో పోయి డ్రగ్స్ తీసుకుంటున్నారు. నేను అన్నాను, లేదు, వచ్చే తరం వారికి తెలియాలి, ఏ పేదవారికి ఎవరి బర్త్డే అయినా మన కార్యకర్తలది కానీ, తల్లులది కానీ, మన తమ్ముళ్ళది కానీ పేద ప్రజలకు భోజనం పెడితే రాహుల్ గాంధీ గారు న్యాయం ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేరుతుందన్న ఉద్దేశంతో ఇవాళ నా బర్త్డేకు ముఖ్యమంత్రి గారు కలిశాను, మహేష్ మహేష్ కుమార్ ప్రెసిడెంట్ కలిశారు కలిశారు. అదేవిధంగా ఇప్పుడు పొన్నం ప్రభాకర్ వచ్చారు. అదేవిధంగా అందరికంటే ఇంపార్టెంట్ పర్సన్ విశ్వనాథన్ గారు మా ఇన్ఛార్జ్ సెక్రటరీ వారు కూడా వచ్చారు. ఎందుకంటే ఈ సందేశం కింది దానికే పోవాలి. మన కులగన ఈ దేశంలో ఎవరు చేయలే, అది కేవలం తెలంగాణలో జరిగింది. ఇది ఇది దిక్సు దిక్సూచి అన్ని రాష్ట్రాలలో జరగాలనేది ఉద్దేశం. ఏ పౌ ఏ పౌరుడు కానీ, ఏ ఏ యువకుడు కానీ, ఏ యూత్ కాంగ్రెస్ కానీ, మహిళా కాంగ్రెస్ ఎవరు బర్త్డే చేసినా పేదవాళ్ళను పక్కకు కూర్చోబెట్టుకొని భోజనం చేస్తే ఒక మంచి మెసేజ్ పోతుంది. అరే ఇక నా పక్కకు సఫాయి ఉన్నది చూడు, ఉన్నదా లేదా? ఎందుకు వాళ్ళు ఎంబడి కూర్చొని తింటే లక్ష్మి గారు ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళకు కూడా అరే మా అభిమానం ఉన్నది మా కాంగ్రెస్ వాళ్ళకు, రాహుల్ గాంధీ చెప్పిన మాట కాంగ్రెస్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారని రావాలి. నేను మొన్న చూసిన ఎవరు ఆమె ఏది ఫామ్ హౌస్ లా డ్రగ్స్ పెట్టినట్టు అరెస్ట్ చేస్తున్నారు. నేను హనుమంతరావు ఫామ్ హౌస్ లో పెడితే నా పని కూడా ఉట్టిది అవుతుందని ఈడనే భోజనం పెట్టిన, ఈడ నలుగురికి పెడితే వాళ్ళ పోయి ఇంట్లో చెప్పుకుంటారు. అయ్యే రాహుల్ గాంధీ చెప్పింది కాంగ్రెస్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు కనుక భగవంతుడు మా సఫాయి కర్మచారులు below poverty S C S T minority వాళ్ళలో పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ పేదవాళ్లకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో రాహుల్ గాంధీ సందేశంతో సహపంచ భోజనాలు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, వాళ్ళు ఇళ్ళలో పోయి చెప్తుంటారు. కొంగని చెప్తా కొంగనే
నాయకులు హనుమంతరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారి జన్మదిన సందర్భంగా హైదరాబాద్ పారిశుద్ధ కార్మికులతో సహపంక్తి భోజనం చేస్తూ కాంగ్రెస్ పార్టీ విధానాన్ని, బలహీన వర్గాల పట్ల కాంగ్రెస్ ఉండబడేటువంటి అభిమానాన్ని చూపేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు మా ప్రభుత్వం మరొకసారి బలహీన వర్గాలకు సంబంధించిన అంశం మీద చాలా స్పష్టంగా ఉంది. పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు మాకు ఎవరు సలహా చెప్పే అవసరం లేదు. బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల విషయం కావచ్చు, సంక్షేమం విషయం లోపల మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. బలహీన వర్గాలకు సంబంధించి ఏదైనా న్యాయం జరిగితే కాంగ్రెస్ హయాంలో మాత్రమే జరిగిందనే మాట అధికారంలో పది సంవత్సరాలుండి బలహీన వర్గాలకు అన్యాయం చేసిన వాళ్ళు మాట్లాడితే పొరపాటు, దయ్యాలు వేదాలు వల్లించినట్టయితే. కాబట్టి ఈరోజు మరొకసారి హనుమంతరావు గారి జన్మదిన సందర్భంగా బలహీన వర్గాల సీనియర్ నాయకుడు, తెలంగాణ ప్రభుత్వం మా నాయకుడు రాహుల్ గాంధీ గారి సూచన మేరకు తప్పకుండా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సముచిత నిర్ణయాలను వారి సంక్షేమానికి సంబంధించిన రాజకీయ, విద్యా, ఉపాధి అవకాశాలు తీసుకుంటుందనే మాట సందర్భంగా మనం చేస్తాం.
అన్ని దగ్గరికి వెళ్ళి వచ్చారు. వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ పేదవారికి అన్యాయం జరిగినా రాహుల్ గాంధీ న్యాయకి లడై అన్నాడు. నేను కూడా న్యాయకి లడై కొట్లాడుతున్నా. మొదటి నుంచి నా ఆలోచన పేద సామాజిక ఆలోచన ఇందిరాగాంధీ అదే, రాజీవ్ గాంధీ అదే, ఇవాళ రాహుల్ గాంధీ అదే. దీనికి అందరు వచ్చినట్టు మిత్రులందరికీ నా శుభ పొద్దున్నే ముఖ్యమంత్రి గారిని కలిసిన ఆయన ఏమన్నాడు, హనుమంతన్న ఈ బతుకమ్మ కుంట గురించి కొట్లాడినాం. ఈసారి బతుకమ్మ కుంట దసరాకు ముందు వచ్చి నేనే ఇనాగ్రేషన్ చేస్తానంటే that is the commitment of the chief minister. మా ఆడవాళ్ళందరూ సంతోషం ఉన్నారు. ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి భూస్వాములు కబ్జా చేసి మేము ఆడనీయలేదన్నారు. వీళ్ళందరూ మా అక్క చెల్లెళ్ళు అందరూ సంతోషంగా ఉంటారు. వారి నాయకత్వంలో అన్ని పనులు సోనియా గాంధీ ఇచ్చిన సిక్స్ డిక్లరేషన్గా అన్ని అంచెలంచెలుగా అన్ని పూర్తి చేస్తాం. రేపు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా జన్మదినం చేసుకుంటే పది మంది పేదోళ్ళను వెంబడి కోరితే వాడి జీవితాంతం జ్ఞాపకం పెట్టుకుంటాడు అనేది ఉద్దేశం. Thank you. రాష్ట్రం నలుమూల నుంచి ఈవెన్ గుజరాత్ నుంచి వచ్చారు, కర్ణాటక నుంచి వచ్చారు. అదేవిధంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కర్నూలు కానీ, అదేవిధంగా విజయవాడ కానీ, కృష్ణా జిల్లాల నుంచి అందరూ కూడా రావడం జరిగింది. వారందరికీ నా హృదయపూర్వక ధన్య. దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ జన్మదినాలు జరుపుకుంటారు, పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు వేస్తారు, ఫామ్ హౌస్లో పోయి అది ఏం తాగుతారో తెలియదు కదా, అందరు డ్రగ్స్ అంటున్నారు, పట్టుకుంటున్నారు. కొందరు గోవాకు పోయి ఎంజాయ్ చేస్తారు, ఆడ కూడా డ్రగ్స్ తీసుకొని వస్తారు, మరి పోలీసులు పట్టుకుంటున్నారు. ఇవన్నీ ఎందుకురా బాబు అని రాహుల్ గాంధీ గారు ఒక మంచి ఆలోచన చేశాడు. కన్యాకుమారి నుంచి కశ్మీర్కు నడిచిన తర్వాత ఆయనకు ఒక మంచి ఆలోచన వచ్చింది. We come to the power will conduct caste wise జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడా. దేశంలో ఎవడన్నా అన్నాడా? కులగన చేయమని నేను మూడు సార్లు అడిగినా ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా నరేంద్ర మోడీని ఆఖరికి ఎనభై ఐదు మంది ఎంపీలను కలిసినా చేయలే. ఇవాళ అపోజిషన్ లీడర్గా ఆయన ఏమన్నాడు? కన్యాకుమారి కశ్మీర్ నడిచేటప్పుడు we come to the power will conduct caste wise census అన్నాడు. అంతటితో ఆగకుండా ఇవాళ మొన్న బీహార్లో పోయినప్పుడు ఒక హాస్టల్లో పోయిండు, బీసీ ఎస్సీ హాస్టల్లో. ఒక్క రూమ్లో ఏడుగురు వండుకున్నారా బాబు, ఎట్లయితుందా? అదేవిధంగా వాళ్ళ ఏది స్కూల్ నీళ్లు బాగలేవు, లాట్రిన్ బాగలేదు. అయితే ఆయన హర్ట్ అయ్యి ప్రధానమంత్రికి లెటర్ రాసిండు, నరేంద్ర మోడీజీ ఏ క్యా హో రహా హై, పేద ప్రజలు చదువుకోవద్దా, ఇలాంటి వాతావరణం ఒక రూమ్లో ఏడుగురు ఎట్లా వండుకుంటారు అని అడిగితే అప్పుడు నాకు మంచి ఆలోచన వచ్చింది. ఏమి రా ఎవరు పోయి ఫామ్ హౌజులలో వండుకుంటున్నారు, తింటున్నారు, డ్రగ్స్ తీసుకుంటున్నారు, అదేవిధంగా గోవాకు పోతున్నారు. మా నాయకుని ఆలోచన నాకు మంచిగా అనిపించింది. మన బర్త్డే రోజు పేద ప్రజలు ఎంబడి భోంచేసినాం అనుకో, ఏమంటారు, ఈయన కడుపు చల్లకుండా నా పక్క కూర్చొని పెద్ద ఆయన భోజనం పెట్టిండు, పప్పు పెట్టినా మటన్ పెట్టినా చికెన్ పెట్టినా అని ఒక మంచి సందేశం దేశం మొత్తంలో పోతుంది అనే ఉద్దేశంతో ఈ మొదలుపెట్టిన దీనికి అందరూ కూడా తప్పనిసరిగా ఇదే ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలని కోరుతున్నా.
ఎవరెవరు వచ్చారు సార్ మీ బర్త్డే?
దాదా బాజు అటు దామా. ఇప్పుడు వచ్చిండ్రు, శాసనసభ్యులు వచ్చిండ్రు, వినోద్ వచ్చిపోయింది, ఇంకా చాలామంది వస్తారు. ఎందుకంటే ఈ కార్యక్రమం అనేది అందరికీ నచ్చింది. అందరూ మనం ఏం చేస్తాం, ఫామ్ హౌస్లో బర్త్డేలు చేస్తాం, అందులో డ్రగ్స్ తీసుకుంటాం. తెల్లారి నుంచి పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకోవడం మొదలైంది. కొందరేమో ఏడికి ఇతర రాష్ట్రాలలో పోతారు, గోవాకు పోయి వాళ్ళు కూడా ఏం చేయాలి. ఇవన్నీ ఎందుకు రావే? రాహుల్ గాంధీ ఒక మంచి పని చేసిండు. గో కన్యాకుమారి నుంచి కశ్మీర్ నడిచిన తర్వాత we come to the power will conduct caste wise census, జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. బీహార్లో పోయిన సంఘటన చూసి నాకు మంచి ఆలోచన, ఏందా మా యూత్ కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ వాళ్ళు కూడా బర్త్డే చేస్తారు, దాని బదులు ఆ బర్త్డే పాటు పేద ప్రజలకి ఇంత భోజనం పెట్టాం అనుకో, ఎంత ఏం చేస్తాడు, నేను ఇవాళ హనుమంతాన్ని ఇంట్లో మంచి భోజనం చేసి వచ్చినా అని చెప్తాడా లేదా? కనుక ఆ పని చేయాలి అనేది చేసిన. ఇక ముందు కూడా ఏ మిత్రులు కానీ ఏ సోదరి మనులు కూడా భర్తీ చేస్తే పది మంది పేదవాళ్ళకు భోజనం పెడితే అది పార్టీకి పేరు వస్తుంది, నీ ఇమేజ్ కూడా పెరుగుతుంది. రాహుల్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేస్తారని ఈ కార్యక్రమం చేపట్టారు. ఇందులో పొన్నం ప్రభాకర్ వచ్చాడు, మహేష్ కుమార్ గౌడ్ వచ్చారు, విశ్వనాథన్ వచ్చారు, మన వినోద్ ఎమ్మెల్యే వచ్చారు, ఇంకా చాలామంది వస్తున్నారు, వస్తూనే ఉన్నారు. పొద్దుగాల పన్నెండు గంటల నుంచి మొదలైతే ఇంకా నడుస్తూనే ఉన్నది. అంటే ఇది ఏంది, నా మీద అభిమానం కాదు, రాహుల్ గాంధీ సందేశం. పేద ప్రజల గురించి ఆలోచన చేస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ. కులంగన కూడా చేసినటువంటి రేవంత్ రెడ్డి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ చేసి ఇవాళ నూట యాభై కోట్లు శాంక్షన్ చేసి నలభై రెండు పర్సెంట్ రేపు లోకల్ బాడీలో ఏదైతే రిజర్వేషన్ ఇస్తారో మండలు అధ్యక్షులు, జిల్లా పరిషత్ చైర్మన్, దానికి కూడా మన కార్యకర్తలు ఉత్సాహంగా రేపు ఎలక్షన్లో ఎక్కువ సీట్లు తేవడానికి ప్రయత్నం చేయాలని కోరుతున్నా. ఏదైనా రాహుల్ గాంధీ ఆలోచన, అదే ఆలోచన తండ్రి రాజీవ్ గాంధీ ఉండే, ఆయన కూడా పంచాయతీరాజ్ బిల్లు తెచ్చిండా లేదా? ఆనాడు ఎవరన్నా అనుకుంటే ఎలక్షన్ పెట్టేది పెట్టకూడదు, కానీ ఐదేండ్లకు ఒకసారి ఎలక్షన్ పెట్ట పంచాయతీరాజ్ బిల్లు తెచ్చిన వ్యక్తి కనుక తండ్రి ఆలోచనను రాహుల్ గాంధీ తమ్ము కొడుకు ఇంట్లో చేస్తుంటే దానికి ప్రప్రథమంగా తెలంగాణ దిక్సూచి అయింది కులగణన అన్ని రాష్ట్రాల్లో జరగాలని మొన్ననే బెంగళూరుకు పిలిపించి ఎవరు సిద్ధరామయ్యను, డీకే శివకుమార్ చెప్పి ఇది అమలు చేయమని చెప్పారు. That is the commitment of Rahul Gandhi. ఇదే ఆలోచన మేము ఫ్యూచర్లో కూడా ప్రతి ఒక్కరు ఇంప్లిమెంట్ చేయాలని. పేద వాళ్ళకు వస్తే పైసలు ఇస్తే మర్చిపోతాడు, అన్నం తిన్నోడు మరవడు. అయ్యో నేను ఆయన ఇంట్లో అన్నం తిన్నా అంటారు. నేను ఎన్నో రోజులు ఢిల్లీలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా భో- ఎవరు వచ్చినా భోజనం చేసిపోయి ఈనాడు కూడా హనుమంతన అని ఇంట్లో తిన్ననే చికెన్ బాగుండనే మటన్ బాగుండే అంటారు. ఇదే మన గుర్తింపు ఉండాలని కార్యకర్తలు కోరుతున్నా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.